పోలవరం విషయంలో మేము మా అభ్యంతరాలు చాలా స్పష్టంగా చెప్పినాం తెలంగాణకు నష్టం కాకుండా వృధాగా పోయే జలాలను వాడుకుంటే మాకు అభ్యంతరం లేదని చెప్పినాం అది కృష్ణ కావచ్చు అది గోదావరి కావచ్చు ఎక్కడైనా సరే కేసీఆర్ గారు ఆ విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారు గతంలో కూడా అదే చెప్పినాం మేము రాజశేఖర రెడ్డి నాటి నుంచి అదే మాట్లాడినాం అంతకుముందు చంద్రబాబు నా అదే మాట్లాడినాం ఆ తర్వాత ఇంకెవరు వచ్చినా అదే మాట్లాడినాం తెలంగాణ వచ్చినాక కూడా మేము అదే స్టాండ్ మీద ఉన్నాం మన హక్కులకు భంగం కలగకుండా మన ఇంచు భూమి నష్టపోకుండా సముద్రం పాలయ్యే నీళ్ళను వాడుకునే విషయంలో మేము ఎన్నడూ కూడా అభ్యంతరం చెప్పలే కానీ ఈ ప్రభుత్వానికి ఆ సోయీ లేదు తెలంగాణ హక్కుల్ని వీళ్ళ రాజకీయ అవసరాల కొరకు పక్క వాళ్ళకు దారదత్తం చేస్తుంది మూడికి వ్యతిరేకంగా మాట్లాడడానికి కానీ చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా మాట్లాడడం కానీ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం ఏమాత్రం సిద్ధంగా లేదు ముఖ్యమంత్రితో సహా మంత్రులందరూ కూడా వీళ్ళ పదవులు నిలబెట్టుకోవడం కొరకు తెలంగాణ ప్రజల్ని బలి బలిపెడుతున్నారు తెలంగాణ రైతాంగాన్ని బలిపెడుతున్నారు తెలంగాణ హక్కుల్ని బలిపెడుతున్నారు వాడు ఒక ఒక తప్పు చేసి దాని నుంచి తప్పించుకోవడం కొరకు వంద తప్పులు మాట్లాడుతున్నారు వంద తప్పులు చేస్తున్నారు ఒక అబద్ధం నుంచి తప్పించుకోవడం కొరకు వంద అబద్ధాలు మాట్లాడడం ఏదైతుందో ఇవాళ రేవంత్ ప్రభుత్వం గా ఎంచుకుంది ఇట్లే తెలియతక్కువ పని చేసుకుంటూ పోతే ఇంకా కూరకపోతారు నేనేదో హైకోర్టు సుప్రీంకోర్టు చేసింది కూడా తప్పనే పద్ధతిలో మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి ఆయన అధికారులు అధికారులు తప్పించుకోవడం కొరకు ఈయనకేదో ఒక ముచ్చట తీసుకొచ్చి ముందర పెట్టిన అర్థం కాదు ఏఐ అని చెప్పి ఆ ఏఐ అంటే ఏందో అర్థం కాక నిజమే కావచ్చు ఇదే అని ఆయన అనుకుంటున్నాడు ఇది దయవభూతం కావచ్చు బహుశా దీన్ని తీసుకొచ్చి బీఆర్ఎస్ వాడుతుంది అని చెప్పేసి అనుకుంటున్నట్టున్నాడు నేను అందుకేనే చెప్పిన మొన్న నువ్వు ఏఐలు ఈ మీ నీ ఇంటెలిజెన్స్లు చేయి నీ అనుమల్ ఇంటెలిజెన్సే కొంచెం బెటర్ ఉంది దాని మీద నీ సొంతంపురం వాడి పని చెయ్యి అనుమల్ ఇంటెలిజెన్సే బెటర్ ఉంది నీ ఇంటెలిజెన్స్ మీద నీ ప్రభుత్వ ఇంటెలిజెన్స్ కంటే దానే వాడుకో కొంచెం దానే నమ్ముకో అని నేను ఈ తెలివి తక్కువ తనం చేసి ఇంకే తిరకపోకు ఏది ఏ ఇంటెలిజెన్స్తో చేసింది అక్కడ జింకలు లేవు మేమే తయారు చేసేసి ఏది అప్పుడు రాముడి కాలంలో బంగారు లేడి రూపంలో వచ్చినట్టు మేము కూడా తయారు చేసినామా మేము చేసింది అక్కడ ఉన్న చెరువులు కూడా మేము ఏదో సృష్టించినమా ఇప్పుడు అక్కడ కనపడ్డ వంద బుల్డోజర్లు కూడా మేము ఏతోనే సృష్టించినమా అక్కడ జరిగిన లాఠీ చార్జ్ కూడా మేము ఏ అయితేనే చేసినామా ఆ తర్వాత జింకలు బయటకొచ్చుడు ఊర కుక్కలు ఎంటబడి చంపుడు మేము ఏ అయితేనే చేసినామా చివరికి మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు పోయి పట్టుకొచ్చినట్టు కూడా వచ్చింది అది కూడా మేము ఏ అయితేనే చేసినామా ఏది ఏ అయితే చేసినామని చెప్తున్నారు వీళ్ళు నెమ్మల్ని అరుపులా చచ్చిపోయిన జింకల జరిగిన లాఠీ చార్జీలా అక్కడ కనపడుతున్న చెరువులా అంత ముందు వరకు పెరిగిన చెట్ల ఆ తర్వాత ఎడారిలాగా మారిన ప్రాంతమా ఏది ఏఐతో చేసినాం మేము సంతోషం కేసులు పెడతాం ఇన్వెస్టిగేషన్ చేస్తాం నేను ఏమంటానంటే నీ నీ ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తుందో తెలియదు కానీ నీకు అంత ఉబలాటం ఉంటే ఒకటే అంటుంటావు కదా మీ బడే బడేబాయిని సిబిఐతో చేయించుకుంటావా రాతో చేయించుకుంటావా లేదా నువ్వు ఈ మధ్యకాలంలో ఏ నాకు గుజరాత్ కూడా పోటీ కాదు ఇంకేదే పోటీ ఏదో వేరే దేశంతో పోటీ అంటున్నావు కదా అట్లా మరి వేరే దేశాల్లో ఉంటే కేజీబీ అని సిఐఏ అని మొసాద్ అని ప్రపంచంలో అత్యంత పెద్ద ఇంటెలిజెన్స్ సంస్థలు అని చెప్పి పేరు వాటికి మరి వాటికి ఇట్లా ఏమైనా తెచ్చుకొని చేస్తావా విచారణ సంతోషం మంచిదే విచారణ చేస్తేనే నిదానాలు జరుస్తాయి బయటికి మేము కూడా ఎదురు చూస్తున్నాం వీళ్ళ ధోని కాదనిపిస్తుంది నాకు పాపం గీ చిన్న దాంట్లోనే నిన్ను ఇట్లా అమాయకుని చేసేసి ఏ సార్ అని చెప్పంగానే పాపం ఆగమైపోయినావు కాబట్టి మళ్ళీ కూడా అట్లే చేస్తారు కాబట్టి వీలైతే ఆ సిఐఏకో ఆ మొసాద్కో కేజీబీకో ఉత్తరాలు రాసి అక్కడి నుంచి ఏమైనా అవకాశం ఉంటే అక్కడిని చేయించుకోమని చెప్పి ఇన్వెస్టిగేషను అంత తెలివేసింది ఇప్పటికీ కేవలం ఏడాది తిరగక ముందే వంద పెట్టిరు కేసు వాళ్ళ మీద దిలీప్ పైన కావచ్చు త్రిశాం పైన కావచ్చు ఇంకా అనేక సోషల్ మీడియా పిల్లల మీద కావచ్చు యూట్యూబ్ ఛానల్ పైన రిపోర్టర్లపైన అమ్మాయిలపైన అబ్బాయిలపైన అందరిపైన కావచ్చు అన్నిట్లో ఏం జరిగిందో ఇలా కూడా జరిగితే మేము ఇది జరిగితే మంచిది అని మేము కూడా భావిస్తా ఉన్నాం ఇది జరగాలే కోర్టులో పోవాలి విషయాలు కోర్టుల ముందరిని తేలాలని మేము కూడా భావిస్తున్నాం మంచిదే మరి హైకోర్టు సుప్రీంకోర్టు ఒక జడ్జితో విచారణ జరిపించమని అడిగి రాదు ఏమైంది బాగానే ఉంటుంది అది కూడా ఇంకా బాగుంటుంది ఎన్ననైనా విచారణ జరిగితే మంచిది ఇప్పుడు వేసిన కమిషన్లు అయినా ఏమైనా చూసినాం పెట్టిన కేసులు ఏమైనా చూస్తున్నాం ఈ తెలివి తక్కువతనం చేసి ఇంకా ఇంకా పరువు తీసుకోవడం తప్ప ఏం లేదు ఇంకా ఎవరెవరు జాన్ అబ్రహము మీద మీరు చేసినట్టుండే కదా అందుకనే వాళ్ళు నేషనల్ ఇంటర్నేషనల్ స్టార్స్ కాబట్టి ఒక తెలంగాణ పోలీసు భారతదేశం పోలీసు సరిపోదు కాబట్టి ఇంకా బయట సంస్థలు కూడా పిలువమని చెప్తున్నాను నేను ఇక ఉన్న మంత్రులంతా ఏందో కూడా మీకు ఎలాగ పెడుతురు ఈ కొత్త వచ్చి ఏదో చేసేది ఉంది మంత్రివర్గాన్ని చేసుకునే దమ్ము లేదు ఈ ప్రభుత్వానికి మంత్రివర్గం అంటూ విస్తరిస్తే నాకు వస్తుందని భయపడుతున్నాడు మంత్రివర్గాన్ని కాకుండా ఆపుతున్నదే రేవంత్ రెడ్డి అందరికీ తెలుసు ఒకరు మీకు ఇంకో న్యూస్ కలిపి ఒకరితోని ఉత్తరాలు రాయించి ఇంకోటి పంపి ఈ వర్గానికి అంటే ఆ వర్గానికి ఇవ్వాలని చెప్పి పెట్టుచుకుంటుంది వాళ్ళు దీపంలోనే ఉన్నారు ఇక వాళ్ళు పరిపాలన రాష్ట్రము పథకాలు అభివృద్ధి ఇవి లేవు ఎవరిని మంత్రి పదవి నుంచి ఎవడు బీకాలని ఒకడు నాకెత్త తీసుకోవాలని ఒకడు ఎట్లా మళ్ళీ ఈ మూడేళ్ళు తప్ప మళ్ళొచ్చేది లేదు మన జీవిత కాలంలో కాబట్టి దీపం ఉండాలనే ఇల్లు సక్క పెట్టుకోవాలని సామెత ఉంది దాన్ని నిజం చేసుకుందాం ఎట్లా మూటలు కట్టుకుందాం దాంట్లో పైకి ఎన్ని కట్టాలి కింది కింది బాధపెట్టాలి ీ ఉన్నారు నీళ్ళు లేవు కరెంటు లేదు వ్యవసాయం లేదు పథకాలు లేవు పాఠశాలలు లేవు ఆసుపత్రులు లేవు అన్నీ నాశనం చేసారు ఈ వ్యవస్థ ఆ అని కాదు నవ్వుకుంటారు ముఖ్యమంత్రి మాట నిన్న స్టేట్మెంట్ చూస్తే సిగ్గుపడతారు కేసీఆర్ విద్యను చేసిండు సిగ్గుండాల మాట్లాడడానికి ఉత్తరప్రదేశ్లో కూడా లేవు వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టి కేసీఆర్ వైఎస్ఆర్ విదేశాఖ మంత్రిగా ఉండి ఎనభై మంది పిల్లల్ని చంపిన ఇప్పటికి సో లేకుండా అసలు ఎవడన్నా తెలివి ఉన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయగానే మొట్టమొదటి పెట్టుకోవాల్సింది విద్యాశాఖ మంత్రిని విదేశాఖ ఫైర్ ఫైటింగ్ లాగా ఉంటుంది ప్రతి నిమిషం ఎంత డైనమిక్ ఉంటుంది రోజు కొంత సంతకాలు అవసరం ఉంటాయి గా సోయీ కూడా లేదు గా తెలివి లేదు ఇన్ని జరుగుతుంటే కనీసం ఒక మంత్రిని ఎవరు దాంట్లోనే ఒకరికి చాక ఇచ్చి ఇది చూడమని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉండే ఎప్పుడో పోద్దా ఎప్పటికీ నీకు రికార్డు ఏ విద్యాశాఖ మంత్రి హయంలో పిల్లలు ఎక్కువ చచ్చిపోయారు భారతదేశంలో అంటే తెలంగాణ విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఉండగా తొమ్మిది మంది పిల్లలు చచ్చిపోయారు గురుకుల పాఠశాల రికార్డు గీ రికార్డులే సృష్టించుకుంటున్నావు సోయలేక పరిపాలన చేతగాక కేసీఆర్ గురించి మాట్లాడతారు రైట్ థ్యాంక్ యూ పది సంవత్సరాలు వరుసగా తొమ్మిదేండ్లకు పైగా తెలంగాణ రాష్ట్రం వ్యవసాయ రంగంలో మంచినీటి రంగంలో అద్భుతమైన ప్రగతిని సాధించింది కృష్ణా గోదావరి నదుల్లో మనకున్న వాట ప్రతి నీటి చుక్కను వినియోగించుకుంది ప్రతి ఇంచు భూమిని తడిపింది ప్రతి నిజం నిజమవుతూ ఉన్నాయి తెలంగాణ హక్కులకు మళ్ళీ భంగం ఏర్పడుతుందని తెలంగాణకు మళ్ళీ మోసం జరుగుతుందని అనుకునే కూడా నిజమవుతూ ఉన్నాయి ఒకటొకటిగా కేసీఆర్ గారు పెట్టిన పథకాలు ఎత్తిపోతూ ఉన్నాయి కేసీఆర్ చేసిన అభివృద్ధి ఎక్కిపోతుంది చివరిగా తెలంగాణ రాష్ట్రం యొక్క హక్కులు కూడా కేంద్రంతో పక్క రాష్ట్రంతో హరించబడతా ఉన్నాయి ప్రత్యేకించి నీళ్ళ విషయంలో తెలంగాణ కొట్లాడిందే నీళ్ళ కొరకు ప్రత్యేకించి కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమం ప్రారంభమైందే నీళ్ళ కొరకు ప్రధానంగా తెలంగాణ వచ్చి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందున్నప్పుడు పది సంవత్సరాలు వరుసగా తొమ్మిదేళ్లకు పైగా తెలంగాణ రాష్ట్రం వ్యవసాయ రంగంలో మంచినీటి రంగంలో అద్భుతమైన ప్రగతిని సాధించింది కృష్ణా గోదావరి నదుల్లో మనకున్న వాట ప్రతి నీటి చుక్కను వినియోగించుకుంది ప్రతి ఇంచు భూమిని తడిపింది ప్రతి నేలలు బారిన నేలల్ని పచ్చటి మాగాణాలుగా మార్చింది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి ఒకటొక్కటిగా మన హక్కులన్నీ జారిపోతూ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక పథకం ప్రకారం తెలంగాణను మళ్ళీ మోసం చేసే ప్రయత్నం తెలంగాణకు ద్రోహం చేసే ప్రయత్నం తెలంగాణ నీళ్లను దొంగిలిసుకుపోయే ప్రయత్నం మొదలైంది మొట్టమొదటి ఐదు సంవత్సరాలు ఆనాడు కేంద్రంలో బీజేపీ పక్క రాష్ట్రంలో చంద్రబాబు ఉన్నప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కేసీఆర్ గారు దాన్ని తిప్పికొట్టినరో నాగార్జునసాగర్ పైన పూర్తి స్థాయిలో మనమే కంట్రోల్ పెట్టుకున్నాం మనకు అవసరమైన ప్రతి సందర్భంలో నీళ్ళు తీసుకున్నాం మన హక్కులు మనం కాపాడుకున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అసలు పట్టింపే లేకుండా పోయింది ప్రాజెక్టుల పైన నీళ్ళపైన చంద్రబాబు ఒక పథకం ప్రకారం కేంద్రం గుప్పిట్లో పెట్టుకొని నెమ్మది నెమ్మదిగా కృష్ణ నీళ్ళను దోసుకుపోవడం ప్రారంభం చేసిండు ఇవాళ నిన్నటితోని పూర్తి చేసుకున్నాడు నిన్న ఇవాళ అనేక పత్రికల్లో వార్తలు వచ్చినాయి సరే కొంత తెలుగు మీడియాలో ఎక్కువగా రాయలేకపోయినారు ఎందుకనంటే రేవంత్ రెడ్డి గారికి ఇబ్బంది జరుగుద్దని అని చెప్పి ప్రధాన పత్రికలకు అది వార్త కానీ కనపడలేదు రాయలేదు ఓకే కానీ దాగదు కదా సత్యం నాగార్జున సాగర్ ప్రాజెక్టు పైన తెలంగాణ పోలీసు ఏం లేకుండా ఎలగొట్టి ఆంధ్ర పోలీసు వాళ్ళు కంట్రోల్లో తీసుకున్నారు సిఆర్పిఎఫ్ బలగాలు సిఆర్పిఎఫ్ అనగానే సెంట్రల్ ఫోర్సే కదా అని మాట్లాడతారు నిజమే తెలంగాణకు సంబంధించిన ములుగులో ఉన్న ఫోర్సెస్ ఇన్ని రోజులు అక్కడ ఉంటే ఎందుకు వాటిని నిన్న ఎలగొట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖ బెటాలియన్ తీసుకొచ్చి పెట్టిండ్రు నాగార్జున సాగర్ను పూర్తిగా ఆంధ్రప్రదేశ్ కాప్స్ టేక్ ఓవర్ నాగార్జున సాగర్ తెలంగాణ ఆఫీషియల్స్ టెన్స్ ఆంధ్రప్రదేశ్ కాప్స్ టేక్ ఓవర్ నాగార్జున సాగర్ తెలంగాణ ఆఫీషియల్స్ టెన్స్ ఇది నిన్న జరిగింది అంటే నాగార్జున సాగర్ను పూర్తిగా ఆక్రమించుకునే పని చంద్రబాబు నాయుడు గారు విజయవంతంగా పూర్తి చేశారు ఇది ఇలా జరిగినాం పని తెలంగాణలో రోజులు కూడా బెట్టనీ వాళ్ళను మనం కేసీఆర్ గారు అప్పుడు కూడా ఒకసారి ప్రయత్నం చేసిండు చంద్రబాబు నాయుడు ఫోర్స్ ఫోర్సెస్ని పంపించే ప్రయత్నం చేసిండు తన్ని ధరమేశ్వర మన పోలీసు పూర్తిగా నారాయణ సాగర్ మన కంట్రోల్లో పెట్టారు నాగార్జునసాగర్ రైతాంగం ఎప్పుడు ఏ క్షణం ఎప్పుడు నీళ్ళు అడిగినా ఇచ్చినాం ఒక పంట నష్టపోయకుండా వరుసగా పదిహేడు పంటలు నీళ్ళు ఇచ్చినాం నారాజసాగర్ చరిత్రలో అరవై ఐదేళ్ళ నారాజసాగర్ హిస్టరీలో వరుసగా నీళ్ళు ఇచ్చినాం అది గోదావరి నీళ్ళు కావచ్చు కృష్ణ నీళ్ళు కావచ్చు ఈ ప్రభుత్వం కనీసం సోయి కూడా లేకుండా ప్రవర్తించింది రేవంత్ ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే కేఆర్ఎంబి తీసుకుంటుంది చేతులకు తీసుకుంటుంది అనే విషయాన్ని మా నాయకుడు కేసీఆర్ గారు చెప్పేంతవరకు కూడా ఈ ప్రభుత్వానికి సోయలేదు కేసీఆర్ గారి ఆదేశాల మేరకే వారికి వచ్చిన సమాచారం మేరకు మేమందరం కూడా ఆ రోజు మాట్లాడినాం ఆ తర్వాత ఈ ప్రభుత్వం ఎదురుదాడి చేసి తప్పించుకునే ప్రయత్నం చేసింది కేసీఆర్ అప్పచెప్పిండు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసింది కానీ కేసీఆర్ ఎప్పుడైతే నల్లగొండలో లక్ష మందితోని సభ పెట్టి ఒక్కసారి గర్జించిండ్రు ప్రభుత్వం తోక ముడిచి తెల్లవారి అసెంబ్లీలో తీర్మానం పెట్టింది ఎట్టి పరిస్థితుల్లో కేఆర్ఎంబి తీసుకోవడానికి లేదు ఇంతకాలం మా తెలంగాణ చేతులు ఎట్లయితే ఉందో మా తెలంగాణ కంట్రోల్లో ఉండాలి అని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించరు మళ్ళీ తెల్లవారి నుంచి అవతల ఏం జరుగుతుంది ఏం కుట్రలు జరుగుతున్నాయనే చూలేదు ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పరోక్షంగా కంట్రోల్ తీసుకున్నారు ఆంధ్రప్రదేశ్ సిఆర్పిఎఫ్ చేతుల్లోకి ఇవాళ తీసుకున్నారు ఇంకో నెల రోజుల్లో ఆంధ్రప్రదేశ్ పోలీస్ చేతులకి పోతుంది సాగర్ ఇప్పటికే ఈ సంవత్సరం ఉన్న నీళ్ళను మొత్తం దోసుకుపోయినరు వాళ్ళ వాటాయి మొత్తం దినంగా తాగంగా తెలంగాణ వాటాలో ఉండే నీళ్లు తెలంగాణ యాసంగి కావచ్చు ఎండాకాల మనుషుల కొరకు కావచ్చు హైదరాబాద్ మనుషులు రంగారెడ్డి మహబూబ్నగర్ నల్గొండ ఖమ్మం జిల్లాల మనిషిల కొరకు పెట్టుకున్న నీళ్లను దొంగతనంగా దోసుకపోయాడు ఒక్క మాట మాట్లాడలే ముఖ్యమంత్రి కానీ నీటిపారుదల శాఖ మంత్రి కానీ ఇతర మంత్రులు కానీ నల్గొండ జిల్లా మహబూబ్నగర్ జిల్లా ఖమ్మం జిల్లాల మంత్రులు కానీ ఒక్క మాట మాట్లాడలేదు ఎందుకు చంద్రబాబును చూసి ఉడుకుతున్నారు చాలా ఆశ్చర్యంగా ఉంది వాళ్ళ పార్టీ అధిష్టానాల కంటే ఎక్కువ చంద్రబాబుతో మంచిగా ఉండాలన్న ప్రయత్నం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులు చేస్తున్నారు చంద్రబాబు భయా మోడీతో మంచిగా ఉండాలని చంద్రబాబు గారు దాన్ని వాడుకొని బ్రహ్మాండంగా తెలంగాణ వనరులు ఎట్లా దూసుకోపోవాలి తెలంగాణ ఎట్లా ఇబ్బందులు చేయాలనే ప్రయత్నంలో వారి కార్యక్రమంలో వారు బిజీగా ఉన్నారు కానీ మరి వీళ్ళకి లేదు సోయీ తెలంగాణ నిధులు తీసుకుపోయి ఢిల్లీ ఢిల్లీకి అప్ప చెప్తుండ్రు నీళ్ళని తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్కి అప్ప చెప్తున్నారు తెలంగాణ నిధులు ఢిల్లీకి నీళ్ళు ఆంధ్రప్రదేశ్కి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న గొప్ప పని గిది ఇవ్వాలి ఇరిగేషన్ మంత్రికి కూడా అసలు సోయ్ లేదు ముఖ్యమంత్రి నేను ఒక్కరోజు సెలవు లేకుండా పని చేస్తున్నాను అంటున్నాడు చాలా ఆశ్చర్యంగా నిజమే ఒక్కరోజు పని లేకుండా ఖాళీ లేకుండా చేసే పని మూడలు తయారు చేసుడు లెక్కలు పెట్టుడు సంచులు కొట్టుడు ఢిల్లీకి పంపుడునట్టుంది అంతకు మించిన పనికేం కనబడతలేదు ఈ రాష్ట్ర అభివృద్ధి కొరకు వస్తున్న పని ఒక్కటంటే ఒక్కటి రెండు పంటలకు నీళ్లు వరుసగా కేసీఆర్ గారి కారంలో ఎవరు అడిగినా చెప్తారు రైతుల్ని ఒకవైపు కాళేశ్వరాన్ని కట్టి బ్రహ్మాండంగా నీళ్ళు ఇస్తే దాన్ని వాడుకునే సోయలేదు లేదు ఏదో ఎన్నికల ముందు ఒక అబద్ధం చెప్పినందుకు ఆ అబద్ధాన్ని నిజం చేసుకుందామని చెప్పి అది అబద్ధం అని తేలిపోద్దన్న భయంతో కాళేశ్వరం పంప అంచక వేలాది ఎకరాలు లక్షలాది ఎకరాలు నిలబెట్టిండు రైతాంగం మళ్ళీ అప్పుడపాలవుతున్నారు కట్టిన ప్రాజెక్టులను వాడుకోవడం చేత కావడం లేదు కేసీఆర్ రోజులు ఇచ్చిన మంచి ఇవ్వడం చేత కావడం లేదు వరుసగా పదేళ్ళు ఒక్క నిమిషం పోకుండా ఇచ్చిన కరెంటును